తెలంగాణలో ఒక కమ్యూనిటీ కోసం కట్టిన భవనం ఇప్పుడు ఒక పెద్ద తుఫానుకు కేంద్రంగా మారింది. ప్రభుత్వ డబ్బుతో ప్రజల మంచి కోసం కట్టారు. కానీ ఇప్పుడదే భవనం ఒక ప్రైవేట్ సంస్థ చేతుల్లోకి వెళ్తోందనేదే పెద్ద ఆరోపణ. ఇంతకీ ఈ కథ ఏంటి? అసలు ఈ భవనం ఎవరిది? ప్రజలదా? ప్రైవేటుదా? పదండి, ఈ చిక్కుముడిని విప్పుదాం. ఒక్కసారి ఆలోచించండి. ఒక సమాజం మొత్తం తమ భవిష్యత్తు కోసం ఒక కలకంది, ఒక భవనాన్ని కట్టుకుంది. అలాంటిది ఉన్నట్టుండి దారి తప్పితే ఎలా ఉంటుంది? ఆ ఆలోచనే కొంచెం ఇబ్బందిగా ఉంది కదా? సరిగ్గా ఇదే ప్రశ్న ఈరోజు మన కథకు కీలకం. ఈ వివాదం వెనుక అసలు కథను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఈ భవనం వెనుకున్న ఆశయాన్ని, ఆ కలను తెలుసుకోవాలి. సరే, ఈ ప్రయాణం ఎక్కడ మొదలైందో చూద్దాం. ఇది కేవలం మాటలతో ఆగిపోలేదు. ప్రభుత్వం ఏకంగా 10 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. అంటే ఇది ప్రజల ఆస్తి. స్పష్టమైన ప్రభుత్వ ఆమోదంతో కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ కోసం దీన్ని నిర్మించారన్నమాట. మరి ఈ భవనంతో సమాజానికి ఏం చెయ్యాలనుకున్నారు? వాళ్ల కలలు చాలా పెద్దవి. పేద విద్యార్థులకు నీడనిచ్చే హాస్టల్గా, సివిల్స్ లాంటి పెద్ద పరీక్షలకు సిద్ధమయ్యే యువతకు ఫ్రీ కోచింగ్ సెంటర్గా, భవిష్యత్ నాయకులను తయారుచేసే వేదికగా, స్పోర్ట్స్లో కుర్రాళ్లను ప్రోత్సహించే ప్రాంగణంగా, ఇలా ఒక మల్టీపర్పస్ సెంటర్గా మార్చాలననుకున్నారు.
అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయనుకుంటున్న టైంలో కథ ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఒకే ఒక్క ప్రకటన సమాజంలో పెద్ద దుమారమే రేపింది. ఆ క్షణం ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
ఆ భవనం ప్రారంభోత్సవం రోజున కురుమసంఘం అధ్యక్షుడు చేసిన ఈ ఒక్క ప్రకటనతో అంతా తలకిందులైంది. ప్రజల కోసం కట్టిన భవనాన్ని ఒక ప్రైవేట్ కాలేజీకి ఇచ్చేస్తున్నారన్న వార్త దానిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్లకు పెద్ద షాటిచ్చింది.
ఇంతకీ ఈ వివాదంలోకి వచ్చిన ఆ ప్రైవేట్ పార్ట్నర్ ఎవరో? మనందరికీ బాగా తెలిసిన నారాయణ విద్యాసంస్థలు ఈ ప్రాంతంలో అతి పెద్ద ఎడ్యుకేషనల్ గ్రూప్స్లో ఒకటి కదా.
ఈ వివాదం రాత్రికి రాత్రే పుట్టలేదు. 2017లో ప్రభుత్వ వాగ్దానంతో ఒక ఆశ మొదలైంది. 2024లో ప్రైవేట్ కాలేజ్ ప్రకటనతో ఆందోళన స్టార్టయింది. ఇక 2025లో నారాయణ గ్రూప్ ఫౌండర్ స్వయంగా ఆ భవనాన్ని విజిట్ చేయడంతో ఆ ఆందోళన కాస్త జనాల్లో ఆగ్రహంగా మారింది. ఈ ఊహించని ప్రకటన తర్వాత కురుమ సమాజం ఎలా స్పందించింది? మరి వాళ్లలోంచి వచ్చిన వ్యతిరేక ఘడాలు ఏం చెప్పాయో ఇప్పుడు చూద్దాం. Shepherd Intellectual Forum లాంటి మేధావి వర్గాలు దీనిపై చాలా సీరియస్గా స్పందించాయి. ఇది కేవలం ఒక తప్పుడు నిర్ణయం కాదు, మన రాజ్యాంగమిచ్చిన సామాజిక న్యాయమనే స్ఫూర్తికే ఇది వ్యతిరేకం అని వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు.
అధికారిక ఫిర్యాదులే కాదు, సామాన్యుల మాటల్లో కూడా వాళ్ల ఆవేదన స్పష్టంలా తెలుస్తోంది. తమతో చర్చించకుండా, తమ అభిప్రాయానికి విలువ ఇవ్వకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటారని వాళ్లు ప్రశ్నిస్తున్నారు. ఇది వన్ సైడ్ డెసిజన్ అని వాళ్ల ఫీలింగ్. ఇక్కడ మనం గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఈ లీజ్ ఒప్పందం 1-2 ఏళ్లకు కాదు, ఏకంగా 15 సంవత్సరాలకి. అంటే ఆలోచించండి, దాదాపు ఒక తరం. ఇదేదో టెంపరరీ అరేంజ్మెంట్ కాదు, భవనం భవిష్యత్తును శాశ్వతంగా మార్చేసే ఒక పెద్ద డీల్. సరే, ఒకవైపు ఇంత వ్యతిరేకత ఉంది, మరి మరోవైపు ఈ నిర్ణయం తీసుకున్న నాయకత్వం ఏమంటోంది? వాళ్ల వాదనేంటి, వాళ్ల విజన్ ఏంటో నిష్పక్షపాతంగా చూద్దాం. కురుమ సంఘం నాయకత్వం తమ నిర్ణయాన్ని గట్టిగా సమర్థించుకుంటోంది. వాళ్ళేమంటున్నారంటే, కురుమ సమాజం ఆర్థికంగా బలంగా ఉన్నా చదువులో ఇంకా వెనకబడే ఉంది. నారాయణ లాంటి పెద్ద సంస్థతో చేతులు కలిపితే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి నెక్స్ట్ జనరేషన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టొచ్చు అని వాళ్లు బలంగా నమ్ముతున్నారు.
చూశారు కదా, ఇక్కడ రెండు వేర్వేరు దారులు కనిపిస్తున్నాయి. ఒకవైపు సమాజంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక సంక్షేమ కేంద్రమనే ఆలోచన, మరోవైపు విద్య ద్వారా ఆదాయం సంపాదించి దానితో కొంతమందికి సహాయం చెయ్యాలనే ఒక బిజినెస్ మోడల్. ఈ రెండింటి మధ్య తేడా చాలా స్పష్టంగా ఉంది.
ఇదంతా కేవలం అభిప్రాయాల గొడవేనా, లేక చట్టపరంగా ఏమైనా చిక్కులున్నాయా? ఈ ఒప్పందానికి ముందున్న అసలైన లీగల్ ఛాలెంజెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం వివాదంలో ఈ ప్రభుత్వ మెమో ఒక కీలకమైన సాక్ష్యంగా మారింది. Memo number 2574. బహుశా ఈ ఒక్క పత్రం ఈ భవనం భవిష్యత్తును మార్చేయొచ్చు.
అసలు ఈ మెమోలో ఏముంది? ఇది చాలా క్లియర్గా చెప్తోంది. ప్రభుత్వ డబ్బుతో కట్టిన ఏ కమ్యూనిటీ ఆస్తినైనా ఒక వ్యక్తి లేదా ఒక చిన్న గ్రూప్ కంట్రోల్ చేయకూడదు. ఆ సమాజంలోని అన్ని సంఘాలతో చర్చించి ఒకే యూనిఫైడ్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి దానికే ఆ బాధ్యతలు అప్పగించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్.
ఇప్పుడు ఈ రూల్ని ప్రస్తుత వివాదంతో పోల్చి చూద్దాం. తమతో ఎవ్వరూ చర్చించలేదని ఈ నిర్ణయం వన్ సైడెడ్గా తీసుకున్నారని వ్యతిరేకులు ఆరోపిస్తున్నారు. వాళ్ల వాదన ప్రకారం ఈ చర్య మెమో నంబర్ 2574ని డైరెక్ట్గా ఉల్లంఘించడమే. అందుకే ఈ లీజ్ ఒప్పందం చట్టప్రకారం చెల్లదని వాళ్ళంటున్నారు.
చివరికి ఈ స్థానిక వివాదం మనందర్నీ ఒక పెద్ద ప్రాథమిక ప్రశ్నకు తీసుకువస్తోంది. ప్రభుత్వ వనరులను ఒక సమాజం మంచి కోసం కేటాయించినప్పుడు ఆ మంచి అనే పదానికి అర్థం ఎవరు చెప్పాలి? అధికారం చేతిలో ఉన్న నాయకులా, లేక ఆ వనరులపై హక్కు ఉన్న ప్రజలా? ఈ ప్రశ్న మీ ఆలోచనలకే వదిలేస్తున్నాం.